హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం జనరేషన్ ఎంత చేంజ్ అవుతుందన్నది అందరికీ తెలిసిందే. సిటీల్లో, టౌన్లోనే కాకుండా పల్లెటూరులో కూడా అందరూ కూడా ఫిల్టర్ వాటర్కి అయితే అలవాటు పడిపోయారు. కానీ ఇక్కడ మాత్రం ఇప్పటికీ ఈ బావి నీరే తాగుతున్నారు. మన సత్యసాయి డిస్టిక్ madakasiraకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న రామగిరి గ్రామంలో ఇప్పటికీ కూడా ఈ బావి నీరే తాగుతున్నారంటే నమ్ముతారా? చుట్టూ కొండలు, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో నిశ్శబ్దంగా నాకు ఈ గ్రామం చాలా బాగా అనిపించింది. ఊర్లో కొంతమందిని అడిగితే ఇప్పటికీ మేము ఈ బావి నీరే తాగుతున్నామని చెప్పారు. కానీ నేను నమ్మలేదు. బావిలో పడి ఉన్న బిందెల్ని చూసి నమ్మాలనిపించింది. మనం ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ వెనక్కి గనక వెళ్తే ప్రతి ఒక్క ఊర్లో కూడా ఇలాంటి మంచినీటి బావి అయితే ఉండేది. మా ఊర్లో ఇప్పటికీ ఇలాంటి బావి అయితే ఒకటి ఉంది, కానీ అంతా కూడా మూతపడిపోయింది. మీ ఊర్లో కూడా ఇలాంటి మంచినీటి బావి ఇప్పటికీ ఉందా? అయితే ఈ వీడియో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ఫాలో అవ్వండి. Thank you.